ఓం శాంతి. ఈరోజు ప్రియమైన బాప్దాదా వద్దకు వతనానికి భోగ్ తీసుకొని చేరుకున్నాను. వతన్కి చేరుకోగానే బాబా ఎదురుగా చాలా రకాల ఫైల్స్ మరియు కొన్ని పేపర్స్ ఉండడం చూశాను. నేను బాబాతో అడిగాను, బాబా ఈరోజు ఉదయం ఉదయమే మీరు ఇవన్నీ ఏం చూస్తూ ఉన్నారు? బాబా చెప్పారు, బచ్చి మీకు తెలియదా, మార్చి నెల ప్రపంచం లెక్కతో కూడా చాలా ముఖ్యమైనటువంటిది. మరి ఈరోజు బాబా కూడా ప్రపంచం యొక్క సమయం అనుసారంగా కాదు, కానీ ప్రతి బ్రాహ్మణ ఆత్మ యొక్క పరిస్థితి మరియు స్థితిని చూస్తూ బాబా పిల్లలందరి చార్టును చూస్తూ ఉన్నారు. బాబా అన్నారు, చూడు బచ్చి, ప్రపంచంలో శివుడి ఎదుట అనేక విషయాలను అర్పిస్తూ ఉంటారు. మరి పిల్లలు ఎప్పుడైతే బాబాను గుర్తిస్తారో అప్పుడు బాబా ఎదుట ఏం పెడతారు? అనేక రకాల తనలోని విషయాలు, మనస్సు యొక్క ఫిర్యాదులు, మనసు యొక్క సంకల్పాలు చాలా అర్పిస్తూ ఉంటారు. బాబా అన్నారు, బచ్చి, బాబాను ఊరికే సుఖసాగరుడు అని మహిమ చేయలేదు. బాబా తన పిల్లల యొక్క దుఃఖాన్ని అసలు చూడలేరు. అందుకే బాబా కూడా తన పిల్లలను చాలా తీవ్రంగా పరిపక్వంగా తయారు చేయడానికి, పర్ఫెక్ట్గా తయారు చేయడానికి, సంపూర్ణంగా తయారు చేయటానికి ఇంతకాలంగా బాబా తన పిల్లలపైన, ఆత్మలందరిపైన శ్రమ చేస్తూ ఉన్నారు. ఇంకా బాబా అన్నారు, బచ్చి ఈరోజు సీజన్ యొక్క లాస్ట్ రోజు కాబట్టి బాబా ఎదురుగా అయితే బేహద్దులోని పిల్లలందరూ, దేశంలోని వారైనా విదేశాల్లోని పిల్లలైనా అందరూ బాబా ఎదుట చాలా ప్రేమతో చేరుకుంటూ ఉన్నారు. పిల్లలందరి యొక్క స్మృతులు బాబాకు చేరుకుంటూ ఉన్నాయి. బాబా అన్నారు, బాబాకు పిల్లల యొక్క స్మృతి ఎంతగా కలుగుతూ ఉంటుంది అంటే బాబా పిల్లలతో సహా పిల్లల యొక్క విషయాలను కూడా తన హృదయంలో ఇముడ్చుకుంటారు. తర్వాత నేను చెప్పాను, బాబా ఈరోజు భోగ్తో పాటుగా మొత్తం మహారాష్ట్ర జోన్ మరియు ఇతర ప్రాంతాల నుండి కూడా అన్నయ్యలక్కయ్యలందరూ వచ్చారు అని. బాబా ఒక్క క్షణం అలా చూస్తూ చిరునవ్వుతూ ఉన్నారు.
బాబా అన్నారు, మహారాష్ట్ర జోన్ కదా, మరి మహారాష్ట్ర జోన్ అంటేనే మహాన్ కార్యం చేసేటువంటి వారు అని అర్థం. మరి మహాన్లోకెల్లా మహాన్ ఉన్నతమైన పదవిని ప్రాప్తి చేసుకునేటువంటి పిల్లలు. ఇలా చెప్తూ బాబా అన్నారు, నేనైతే ఇదే చూడాలనుకుంటున్నాను. ఇప్పటి సమయం అనుసారంగా పిల్లలు ఎవరెవరైతే బాబా ఇంటికి వచ్చారో వారందరూ అన్ని రకాలుగా పిల్లలు నిండుగా అయి వెళ్ళాలి, సంపూర్ణంగా అవ్వాలి అనేటువంటి ప్రతిజ్ఞను తనలో తనే చేసుకోవాలి అని. ఇలా చెబుతూ బాబా మీ అందరినీ ఇమర్జ్ చేశారు, అన్ని లక్కేలందరినీ. అందులోనూ ప్రత్యేకంగా బాబా సంతోష్ దీదీజీని వతనంలో ఇమర్జ్ చేశారు. మరొక వైపు జయంతి దీదీజీని కూడా విదేశాల వైపు నుండి ఇమర్జ్ చేశారు. బాబా అన్నారు, ఈ బచ్చీదైతే పేరుకు తగినట్లుగానే ప్రతి ఒక్క ఆత్మకు సంతుష్టతను అందించటం, అందరినీ సంతోషపరిచి పంపించడం, ఇది బచ్చి యొక్క మహాన్ కర్తవ్యము. అందుకే బాబా వీరిని ఈ స్థానంలో కూర్చోబెట్టారు. తన జోన్ లెక్కతో కూడా చాలా సేవ చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ బాబా ఇంటిలో నిమిత్తంగా ఉంటూ ఏదైతే కార్యం చేస్తున్నారో, ఇక పైన కూడా చేసేది ఉందో, దీనికోసం ఈ అమ్మాయిలో అంటే సంతోష్ దీదీలో బాబా బలాన్ని నింపుతూ ఉన్నారు. మరోవైపు జయంతి దీదీజీని కూడా బాబా ఇమర్జ్ చేసి చెప్పారు, వీరైతే ఆది రత్నాల సమానంగా ఆది అమ్మాయి, అంటే ఆదిలో విదేశాల్లో సేవకు నిమిత్తమైనటువంటి వారు. ఇలా దేశ విదేశాల్లోని సేవకు నిమిత్తమయ్యారు. ఇలా చెప్తూ బాబా ఇద్దరిని, ఒకవైపు సంతోష్ దీదీని, మరోవైపు జయంతి దీదీని, ఇద్దరిని తన బాహువుల్లోకి తీసుకొని చాలా ప్రేమతో తన కృపా దృష్టిని వారిద్దరిపైన కురిపిస్తూ వచ్చారు. మరి బాబా అన్నారు, ఈరోజు బాబా విశేషంగా పిల్లలందరికీ ఒకటేమో సంతుష్టత యొక్క, అంటే ప్రతి ఆత్మను సంతుష్టం చేసేటువంటి, వారిని సంపన్నం చేసేటువంటి, అంటే జ్ఞానం ఆధారంతో సంపూర్ణంగా సంపన్నం చేసేటువంటి వరదానమును ఈరోజు బాబా పిల్లలందరికీ ఇస్తున్నారు. ఆ తర్వాత నేను బాబాకు భోగ్ పల్లెమును ఎదురుగా పెట్టి చూపించాను. ఈరోజు సద్గురువారం కాబట్టి వతనంలో చాలా భోగ్ పల్లెలు చేరుకున్నాయి.
బాబా చాలా ప్రేమతో దృష్టినిస్తూ అన్ని భోగ్ ప్లేట్స్ పైన తన చేతిని పెట్టి తిప్పారు, ప్రేమతో స్వీకరించారు. తర్వాత నేను బాబాతో చెప్పాను, బాబా మీ పిల్లలందరి యొక్క స్మృతులు ఫిర్యాదులు నేను తీసుకొని చేరుకున్నాను. కొందరు శరీరం విడిచిపెట్టినటువంటి వారి భోగు, కొందరు మరజీవగా అయినటువంటి కొత్త జన్మ తీసుకున్నటువంటి భోగు, కొందరు కొన్ని విషయాల కోసం భోగ్ పెట్టించారు, కొందరు తమ పరిస్థితుల కారణంగా భోగ్ పెట్టించారు. ఇలా చెప్పగానే బాబా అన్నారు, నా పిల్లలందరూ ప్రతి ఒక్క బ్రాహ్మణ ఆత్మలు ఒకరికన్నా ఇంకొకరు మించి ఉన్నారు అని. ఏక్ సే ఏక్ బడికే హే. బాబా వినిపించిన ఈ వరదానమును విని బాబాకు ప్రేమతో భోగ్ని తినిపించి మీ అందరి కోసం చాలా స్నేహపూర్వకమైన హృదయపూర్వకమైనటువంటి ప్రియ స్మృతులను, ప్రేమను, బాబా యొక్క స్మృతిని తీసుకొని నేను తిరిగి క్రిందకు వచ్చేసాను. ఓం.